ఈ గైడ్లో మీ క్రిప్టోలను సురక్షితంగా మరియు సులభంగా విత్డ్రా చేయడం ఎలా అనేది చూపిస్తాము. మొదటి, మీ Giottus dashboardకు వెళ్ళి విత్డ్రా విభాగాన్ని తెరవండి. మీకు ఒక సందేశం కనిపిస్తుంది, అది కొత్త అడ్రస్ను జోడించమని సూచిస్తుంది. యాడ్ న్యూ అడ్రస్ పై క్లిక్ చేయండి. ఇక్కడ విత్డ్రా అడ్రస్ను నమోదు చేసి మీ గమ్యమైన ఎక్స్చేంజ్ని ఎంచుకోండి. మీ ఎక్స్చేంజ్ లిస్ట్లో లేకపోతే ఇతర ఎంపికను ఎంచుకోండి. తర్వాత లేబుల్లో మీరు ఫండ్స్ పంపిస్తున్న చోటు రాయండి. అది మీ పర్సనల్ వాలెట్ అయినా మరెక్కడైనా సరే. ఇది ఎథేరియం వంటి సార్వత్రిక చిరునామా అయితే చెక్ బాక్స్ను టిక్ చేసి ఇది పలు కాయిన్స్ కోసం ఉపయోగించవచ్చు. వివరాలు పూరించిన తర్వాత యాడ్ న్యూ అడ్రస్ ఎంచుకోండి. మీ రిజిస్టర్డ్ ఈమెయిల్ మొబైల్కు ఓటీపీ వస్తుంది. ధృవీకరించడానికి ఓటీపీని నమోదు చేయండి. మీ ఇమెయిల్లో crypto withdraw ధృవీకరణ సందేశాన్ని చెక్ చేయండి. ముందుకు సాగడానికి సందేశాన్ని ధృవీకరించండి. మీ crypto withdraw చిరునామా చేర్చబడుతుంది. ఇప్పుడు సెలెక్ట్ పై క్లిక్ చేసి కంటిన్యూ ఆప్షన్లోకి వెళ్ళాలి. Giottus నుండి మీరు విత్డ్రా చేయాలనుకున్న పరిమాణాన్ని ఎంటర్ చేయండి మరియు చిరునామాపై క్లిక్ చేయండి. తదుపరి ఆప్షన్లో మీరు మీ రిజిస్టర్ చేసిన ఈమెయిల్కి ఓటీపీ పొందుతారు. నిర్ధారించడానికి ఆ ఓటీపీని ఎంటర్ చేయండి. మీ ఈమెయిల్ను చెక్ చేయండి. Crypto withdrawal ధృవీకరణ సందేశాన్ని కనుగొనండి. ఆ సందేశాన్ని నిర్ధారించండి. కొనసాగించడానికి ఇప్పుడు మీరు మీ dashboardకి తిరిగి వెళ్ళి crypto deposit మరియు విత్డ్రాల్ హిస్టరీకి వెళ్ళండి. ఆప్షన్పై క్లిక్ చేయండి. మీ విత్డ్రాల్ వివరాలు మీ dashboardలో చూపించబడతాయి. Happy trading!
Crypto products and NFTs are unregulated and can be highly risky. There may be no regulatory recourse for any loss from such transactions.